Hello, hi, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై అండి. వెజ్ కర్రీస్లో అందరూ ఎక్కువగా ఇష్టపడి తినేది బంగాళదుంపే కదా. బంగాళదుంప ఫ్రైని నా స్టైల్లో ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా బంగాళదుంపల్ని తొక్క తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. బంగాళదుంపల్ని ముక్కలుగా కోసుకునేటప్పుడు వెంటనే వాటర్లో వేసుకోవాలండి. వేసుకోకపోతే నల్లగా అయిపోతాయి. మనం యూజ్ చేసే ముందు వరకు కూడా వాటర్లో ఇలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోవాలి. బంగాళదుంపల్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఇందాక మనం వాటర్లో వేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి వాటర్లో నుంచి తీసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని కడాయి పైన మూతని వేసుకొని బంగాళదుంపలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూతని తీసుకుంటూ ఈ విధంగా కదుపుకుంటూ మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, ఈ విధంగా వచ్చిన తరువాత బంగాళదుంపల్ని తీసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇదే విధంగా మీరు ఎన్ని బంగాళదుంపలు అయితే తీసుకున్నారో వాటన్నిటినీ కూడా మూతని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ని పక్కకు తీసేసుకోవాలి. 3 to 4 table spoons వరకు ఆయిల్ ఉంటే ఓకే అండి, అంతకన్నా ఎక్కువ ఉంటే తీసేయాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అన్నిటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
3 నుండి 4 ఎండుమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో తయారు చేసింది యూజ్ చేస్తానండి. మీ స్పైసీకి తగ్గట్టు హాఫ్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా స్పైసీగా క్రిస్పీగా potato fry రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా పొటాటో ఫ్రైని పెట్టుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Thank you.